S S news A P, నిజాలు నిర్భయంగా.
మాకు మూడు గంటలకు ఫోన్ వచ్చింది, మీ పాప మెట్ల మీద ఉంది, వచ్చి తీసుకెళ్ళండి అని. ఆ తర్వాత ఆడికి వెళ్ళేసరికి మెట్ల మీద కూర్చో ఉంది. తీరా పట్టుకొని చూస్తే చెయ్యి చల్లగా అయిపోయింది. మెదిలి మెదిలి అనుకున్న అప్పుడే అంబులెన్స్ వాళ్ళు వచ్చారు. మేడం ఈ she death అని చెప్పారు. నాకు అర్థం కాలే. మీకెవరు ఫోన్ చేశారంటే ఏమో తెలియదు, ఒక నెంబర్ నుంచి కాల్ వచ్చింది, మేము వచ్చేసరికి చనిపోయి ఉందని చెప్పారు. అంతకు మించి ఏం తెలియదు. ఇంకా అమ్మగా అయిపోయాం. తీరా వచ్చి చూసి పోలీస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కేసు రాసుకొని పోయారు. నా బిడ్డకి న్యాయం చేయండి. పిలిపించి చంపేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇంటి నుంచి బయటికి పోయేటప్పుడు మీకు చెప్పిపోయిందా మీకు?
చెప్పి పోయి వచ్చి చెప్పే వచ్చింది చెప్పే వచ్చింది మా ఫ్రెండ్ని కలిసి వస్తానని చెప్పి వచ్చింది, ఫ్రెండ్స్ని కలిసి వస్తానని వచ్చి వచ్చిన మనిషిని ఇది ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఏమని చెప్పి? ఉమ్. ఏ టైం వెళ్ళారు? ఏ టైం వెళ్ళారు?
పాపతో కలిసి వస్తానని ఉదయం వచ్చింది కదా, సాయంత్రం తొమ్మిదిన్నర పదప్పుడు మాత్రం వెళ్ళారు ఇద్దరు.
ఉమ్.
వెళ్ళింది అమ్మాయి మాత్రం కమ్మ వచ్చేస్తాను మమ్మీ, ఉదయాన్నే వస్తాను, ఇక్కడే కదా హాస్టల్ రూము, ఉదయాన్నే అందరితో ఉండేసి ఉదయాన్నే వస్తానని చెప్పింది.
ఉమ్.
చెప్పిన మనిషి మూడు గంటలకి ఎవరో ఒకరు ఫోన్ చేశారు.
ఉమ్.
అది విషయం.
గతంలో ఈ ఆ, వ్యక్తికి ఏమైనా పరిచయం?
ఎప్పుడో ఫస్ట్ ఇయర్లో వాడు ప్రపోజ్ చేస్తే నేనే ప్రిన్సిపల్ సార్ ద్వారా అతనికి బుద్ధి చెప్పడం జరిగింది.
ఉమ్.
ఆ తర్వాత ఏం లేదు. మళ్ళీ కూడా ఇంకొకసారి నువ్వు పాస్ అయ్యావు, నేను ఫెయిల్ అయిపోయానని చెప్పి ఏదో అన్నాడంట. దానికి కూడా నేను నేనే మందులు ఇచ్చాను.
ఉమ్.
నీ కర్మ కొద్ది నువ్వు ఫెయిల్ అయ్యావు, ఎందుకురా నాయన వదిలే, ఇవన్నీ మాకు ఇంటా వంట లేవు అని చెప్పాను. అయిపోయింది ఆడికి అనుకున్నా. తర్వాత పాపకి జాబ్ వచ్చింది, బెంగళూరుకి వెళ్ళిపోయింది. టూ మంత్స్ అయింది వెళ్ళి, ఇప్పుడు వచ్చింది మళ్ళీ పుట్టినరోజు కానీ. వచ్చిన తర్వాత ఇది జరగడం ఇది ఎంతవరకు కరెక్ట్ నాయన? మీరే న్యాయం చేయాలి వాడికి మాత్రం. దయించి ఏ కన్న తల్లి ఈ విధంగా బిడ్డను బయట పంపితే ఇంత ఇంత ఘోరాతి ఘోరంగా ఏ కన్న తల్లికి జరగకూడదు. దయించి న్యాయం చేయండి. వాడొక్కడ ప్రమేయమే కాదనిపిస్తుంది, ఇంకా ఎవరెవరో ఉన్నారు. వాళ్ళందరినీ వాళ్ళందరినీ వాళ్ళందరికీ శిక్ష పడాలి. నా బిడ్డకి న్యాయం చేయండి.
మీకు ఎవరు చెప్పారమ్మా ఇలా మీ మీ కూతురు చనిపోయారు?
మా నా చిన్న పాప ఇద్దరిని పంపించాను, తోడుగా చిన్న పాపను కూడా పంపించాను. చిన్న పాప ఇల్లు గళ్ళంతో వెళ్ళి చూసిందంట. వాడు మా చిన్న పాపకి వాడు ఫోన్ చేశాడు, మీ యొక్క మెట్ల మీద కూర్చో ఉంది తీసుకెళ్ళు అని. నువ్వెవరు ఫోన్ చేయడానికి అని పాప అడిగినప్పుడు ఇక్కడ కూర్చో ఉంది తీసుకెళ్ళని చెప్పి నాకు ఇంకా అమ్మ ఏం ఆలోచించాలి. ఇల్లుగా పక్కన ఆమె తోడు తీసుకొని మెట్ల మీదకి వెళ్ళి చూసింది. చూసి అప్పుడు ఏందబ్బా అక్క అని చెప్పి మన వాళ్ళిద్దరికి ఏం అర్థం కాక కిందకు వచ్చి నాకు ఫోన్ చేసింది, మమ్మీ అక్క కూర్చో ఉంది అని ఫోన్ చేసిన తర్వాత అమ్మన వచ్చి మాట్లాడాం సార్. అక్కడ చనిపోయి ఉందని ఆ తర్వాత తెలిసింది.
అప్పటికే చనిపోయిందమ్మా.
అప్పటికే కత్తితో వాడు విపరీతంగా పొడిచి పొడిచి చంపేస్తున్నాడు. రక్తం మడుగులో నా బిడ్డ అన్యాయంగా పడిపోయి ఉందిరా నాయన.
N T V.
Please subscribe S S News A P.